యువతను టీడీపీ మోసం చేసిందని చెప్పడం హాస్యాస్పదమని Jaggampeta M L A T T D board member Jyothula Nehru కాకినాడలో అన్నారు. యువత తిరగబడడంతోనే వైసీపీ పదకొండు స్థానాలకు పరిమితమైందని ఆయన అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ టీడీపీ ఇవ్వడం లేదని ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయల విద్యా దీవెన బకాయిలు పెట్టింది వైసీపీ సర్కారే అని ఆయన అన్నారు. వైసీపీ సర్కార్లోని ఫీజు రియంబర్స్మెంట్ను టీడీపీ ప్రభుత్వం చెల్లిస్తోందని ఆయన చెప్పారు. కూటమి సర్కార్ పదహారు వేల పోస్టులతో మెగా డీఎస్సీ ప్రకటించబోతోందని అన్నారు. యువతను ఆదుకునే ఒక్క పథకాన్ని తీసుకురాని వైసీపీ సర్కార్ తమపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని ఆయన విమర్శించారు.
ఆశ్చర్యం వేసింది. అసలు యువతని ఈ రాష్ట్రంలో అతి దారుణంగా మోసం చేసింది గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పడం మనందరికీ తెలుసు ఏ రకంగా మోసం చేసింది. దాని ఫలితం అనుభవించారు కూడా. యువత ఉవ్వెత్తున ఉద్యోగించి జగన్మోహన్ రెడ్డిని తరిమికొట్టి ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెచ్చినటువంటి పరిస్థితి రావడంలో కూడా మీరు నేను ఎవరు కూడా ఊహించని విధంగా తిరుగుబాటు వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాని వాస్తవాలు మనం వాస్తవాలుగానే మాట్లాడుకోం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి పేరు మార్చి విద్యా దీవెనని.